Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి స్వాగతం, నమస్కారం. ఈ లౌకిక జీవితంలో ఈ భారం తగ్గించుకునేందుకు మార్గం ఏమిటి అని చెప్పటంలో, ఇప్పుడంటే మనకి ఈ గ్రైండర్లు, మిక్సీలు వచ్చాయి. పూర్వం తిరగళ్ళు ఉండేవి. పిండి విసరాలి అంటే ఆ తిరగలు వేసుకుని మెల్లిగా ఆ తిరగట్లో పోసి విసురుతూ ఉండేవాళ్ళు. రెండు రాళ్ళు ఉంటాయి ఆ తిరగలికి. ఆ తిరగలే మనం ఇదొక పెద్ద, ఈ విశ్వం అంతా ఒక పెద్ద తిరగలే అనుకుంటే, దీనిలో ఈ రెండు రాళ్ళు ఏమిటంటే కామ కాంచనాలు. ఈ రెండు రాళ్ళు కామకాంచనాలు. ఆ పైన మహామాయ ఏం చేస్తుంది, ఆ పిడి పట్టుకుని తిప్పుతోంది. తిప్పుతూ ఉంటే అందులో వేసినటువంటి గింజలన్నీ కూడా నలిగిపోతున్నాయి. అంటే మనం ఈ సంసార బాధలతో నలిగిపోతున్నాం అన్నమాట. ఈ కామకాంచనాలు అనేటటువంటి రెండు రాళ్ళు గల తిరగల్లో పడి నలిగిపోతున్నాం. అయితే ఇందులో తెలివైనటువంటి వాళ్ళు, జ్ఞానులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారట అంటే, ఇప్పుడు అందులో బియ్యమో ఏదో పప్పు పోసి విసురుతున్నారు. కొన్ని గింజలు ఎక్కడికి చేరుతాయి? ఇరుసు దగ్గరికి ఒక రాయిని ఆధారం చేసుకుని ఇంకో రాయి తిరుగుతుంది, దానికి ఒక ఇరుసు ఉంటుంది మధ్యలో. ఆ ఇరుసు దగ్గరికి చేరుతాయి తెలివిగా. అవి ఈ మహామాయ ఎంత తిప్పినప్పటికీ కూడా నలగవు అన్నమాట. అవే మెరికల్ లాంటివి అన్నమాట. అంటే తెలివైన వాళ్ళని మెరికల్ లాంటి వాడు రా అంటాం చూసారా. అవి ఎన్నిసార్లు తిప్పినా కూడా మళ్ళీ ఏం చేస్తుంది ఆవిడ, తీసి కొంచెం యువతలకి జరిపి మళ్ళీ తిప్పుతుంది. అయినప్పటికీ కూడా ఆ ఇరుసు దగ్గరికి చేరుకుని అక్కడ ఆ ఇరుసుని ఆశ్రయించి ఉంటాయి. ఆ ఇరుసే భగవంతుడు అన్నమాట. ఆ భగవంతుణ్ణి మనస్సులో నిలుపుకొని ఆ ఇరుసు దగ్గర చేరిన గింజల వలె మనం నిత్య జీవితాన్ని కనుక సాగించినట్లయితే ఏ విధమైనటువంటి బాధరబంది ఉండదు. అలాంటి మెరికల్ లాంటి ఆ తిరగల్లో పడి నలగని మెరికల్ లాంటి యువకులు కనుక 10 మంది ఉంటే నేను ఈ ప్రపంచ స్వరూపాన్నే మార్చేస్తాను అన్నాడు స్వామి vivekananda. కాబట్టి యువకులు ఈ తిరగలి ఉదాహరణ చూసి చక్కగా ఈ కామకాంచనాలు అనేటటువంటి ఈ తిరగల్లో పడి నలిగిపోయి పిండి అయిపోకుండా మెరికలుగా తయారయ్యి దేశానికి ఉపయోగపడతారని చెప్పి ఆశిద్దాం. నమస్కారం, సెలవు.